మేడ్చల్ జిల్లా మూడుచింతలపల్లి మండలం కేశవాపూర్ గ్రామంలోని ప్రభుత్వ భూములు, అసైన్ భూముల నుండి జోరుగా అక్రమ మట్టి రవాణా చేస్తూ ప్రభుత్వ సొమ్మును కాజేస్తున్నారు కొందరు మట్టి మాఫియా అక్రమార్కులు. కేశవాపూర్ గ్రామంలోని ప్రభుత్వ భూమిని గతంలో ఓ ప్రాజెక్టు విషయమై భూసేకరణ చేపట్టడంతో పాటు రైతులకు నష్టపరిహారం కూడా చెల్లించారు. కానీ ఆ భూమిని స్వాధీనం చేసుకోలేదు. దీంతో ఇదే అదనుగా భావించి ఆ భూమిపై కన్నేసిన కొందరు అక్రమార్కులు దర్జాగా పదుల సంఖ్యలో టిప్పర్ లారీలను పెట్టి రాత్రికి రాత్రి మట్టి తరలిస్తున్నారు. పుష్ప సినిమా తరహాలో జేసీబీలు పెట్టి రాత్రికి రాత్రే లారీలలో మట్టి తరలిస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఆ గ్రామానికి భవిష్యత్తులో ఆ భూములు ఎందుకు పనికి రాకుండా భారీ గోతులు తీస్తున్నారు. భూములను కోల్పోయిన స్థానిక రైతులు ఆగ్రహానికి గురై భూములను కాపాడాలని పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేస్తే లారీలను పట్టుకొని తూతు మంత్రంగా చర్యలు చేపట్టి చలాన్లు వేసి వదిలేస్తున్నారు. ఇదే అలవాటుగా మారిన మట్టి మాఫియా బరి తెగించి కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నారు. ఆగ్రహానికి గురైన గ్రామ ప్రజలు లారీపై కేసు చేయడం కాదు, అక్రమార్కులపై కఠిన చర్యలు చేపట్టి కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు.